తాడిపత్రి పట్టణ ప్రజలందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే తాడిపత్రిలో గత 40 సంవత్సరాల నుంచి కూడా జేసీ ఫ్యామిలీని ఆదరిస్తూ వస్తున్నారు. ఎందుకంటే జేసీ ఫ్యామిలీ అయితేనే తాడిపత్రికి స్వచ్ఛ భారత్లో నంబర్ 1 స్థానం తెస్తుందని వాళ్ళు ఆకాంక్షించారు. ఈ పొద్దు జేసీ అస్మిత్ రెడ్డి అన్న గారు రికార్డు మెజార్టీ బద్దలు కొట్టినాడు. తాడిపత్రి చరిత్రలోనే మన జేసీ అస్మిత్ రెడ్డి అన్న గారు జేసీ ఫ్యామిలీలోనే అంత మెజార్టీ రావడం గర్వకారణంగా ఉంది. ఇందుకు ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, తాడిపత్రి ప్రజలు కావచ్చు, పాత్రికేయులు కావచ్చు, వాళ్ళ వంతు కృషి కూడా చేసినారు. వాళ్ళకు కూడా ప్రత్యేక శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మన తాడిపత్రిని ఒక రేంజ్లో నిలబెట్టాలనుకున్నారు. అభివృద్ధి చేసిన తాడిపత్రిని అధోగతి పాలు చేసినారు వైసీపీ పాలనలో. ఇక నుంచి మేము అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాము. ఓర్పుకు మారుపేరుగా నిలిచి మార్పుకు నాంది పలుకుతూ స్వర్ణ శకానికి శ్రీకారం చుట్టి తాడిపత్రి స్వచ్ఛతను ఆకాంక్షించి ప్రజలకు భద్రత భరోసాను కల్పిస్తాడని జేసీ అస్మిత్ రెడ్డి అన్న గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించారు. మాతో మీరు, మీతో మేము అన్నట్టుగా మా మున్సిపల్ సిబ్బందితో కలిసిమెలిసి మేము కౌన్సిలర్స్ మా జేసీ ప్రభాకర్ రెడ్డి ఆచరణ మేరకు మేము అందరము కలిసి తాడిపత్రిని అభివృద్ధి వైపు నడిపిస్తామని, ముందులాగా పూర్వ వైభవము తెప్పిస్తామని మేము కౌన్సిల్ మీట్ తరపున తెలియజేస్తున్నాము.